Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా టిఫిన్స్లోకి చేసుకునే అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, పాడవ్వదండి. ఈ ప్రాసెస్లో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ఒక వన్ కప్ వరకు చింతపండు తీసుకోవాలి, ఒక వన్ కప్ వరకు అల్లం తీసుకోవాలి, ఒక వన్ కప్ వరకు బెల్లం తీసుకోవాలి. అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక వన్ కప్ వరకు చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టుకుంటేనే అల్లం పచ్చడి అనేది నిలువుగా ఉంటుంది, ఒక వన్ మంత్ వరకు పాడవ్వకుండా ఉంటుంది. కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి, కొంచెం చిక్కగా అవ్వాలి, మొత్తం మెత్తపడాలి. కొంచెం చిక్కగా అయ్యి కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా చిక్కగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. అది చల్లారే అంతలోపు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక టూ స్పూన్స్ వరకు ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు జీరా కూడా యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ వేయించుకుంటే చాలు, మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఒక వన్ టు టూ మినిట్స్ వే వేగిన తర్వాత ఇలా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. అది కాసేపు చల్లారేంతలోపు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఆ తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ కప్ వరకు అల్లం తీసుకొని అల్లం పొట్టు మొత్తం తీసేసి నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తడారనివ్వాలి. పూర్తిగా తడారిన తర్వాత ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి తడి ఉంటే చట్నీ తొందరగా పాడవుతుంది, అందుకోసమే తడారనివ్వాలి పూర్తిగా. ఆ తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేయాలి మొత్తం.
ఇలా తీసి పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో యాడ్ చేసి ఒక వన్ స్పూన్ వరకు దొడ్డుప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక బౌల్లో మొత్తం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో ఇందాక వేయించుకున్న అల్లం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక వన్ కప్ వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. అల్లం, బెల్లం అలాగే చింతపండు కూడా అన్నీ ఈక్వల్గా తీసుకొని ఆ తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఇందాక చింతపండు ఉడకపెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం మెత్తగా అవ్వాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కకు పెట్టేసి స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక వన్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసేసి ఇందాక గ్రైండ్ చేసుకున్న చింతపండు ఉంది కదా, చింతపండు మొత్తం యాడ్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇలా పాడవ్వకుండా ఉండడం కోసం చట్నీ ఇలా నూనెలో చింతపండు యాడ్ చేసుకొని కొంచెం ఒక two to three minutes mix చేసుకోవాలి. మొత్తం కొంచెం దగ్గరికి రావాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ కలుపుకుంటే చాలు, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి, అంతేనండి. ఆ తర్వాత అది పక్కకు పెట్టేసి ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసి పోపు వేసుకోవడం కోసం ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక వన్ స్పూన్ వరకు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా కలిపేసి అది పూర్తిగా చల్లారనివ్వాలి. అది చల్లారేంతలోపు ఇందాక చింతపండు ఆయిల్లో వేయించుకున్నాం కదా, ఆ తర్వాత దాంట్లోనే ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లం బెల్లం ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలి చింతపండులో. ఇలా మొత్తం యాడ్ చేసేసి ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదా, ఆవాలు జీలకర్ర మెంతులు పొడి ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి మొత్తం. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారం కూడా యాడ్ చేసేసి ఆ తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత అన్నీ ఇలా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఇందాక పోపు వేసుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత అది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. కావాలనుకున్నప్పుడు తినొచ్చు. ఒక వన్ మంత్ వరకు పాడవ్వదండి, స్టోర్ చేసుకోవచ్చు. మీ కనుక ఈ ప్రాసెస్లో ఒకసారి నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.